Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ఉన్న అప్పుల బాధ తొలగి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన రాబడి ధన ఆదాయం బాగా కలిగేందుకు మంచి పరిహారం అనేది ఈరోజు మీరు షేర్ చేయబోతున్నాను. ఇక ఆ పరిహారం ఏంటి, పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే మనం చెప్పే వీడియోస్లో క్లారిటీగా చెప్తున్నానండి, కానీ చాలామంది డౌట్స్ అనేవి అడుగుతూ ఉంటారనమాట. అది డౌట్స్ నేను చూసినప్పుడు అయితే క్లియర్ చేస్తున్నాను, కానీ మీరు చేసుకునేది ఒకవేళ ఈరోజు లేకపోతే రేపు చేసుకునేటప్పుడు నేను కామెంట్ అనేది మీకు రిప్లై లేటుగా ఇచ్చినట్లయితే మీకు ఆ పరిహారం ఒక డౌట్గానే ఉండిపోతుంది కదా. కాబట్టి చెప్తున్నాను, క్లియర్గా చూడండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఏంటంటే క్లియర్గా చూసేసి అప్పుడు అర్థం చేసుకొని మీరు పరిహారం అనేది చేసుకోండి. మన ఛానల్లో ఉన్న పరిహారాలన్నీ కూడా చాలా సులభమైనవిగా, ఖర్చు తక్కువతో, అసలు ఖర్చు లేకుండా కూడా లాభం ఎక్కువ ఉండేలాగా మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎలాంటి వారైనా సరే తప్పకుండా చేసుకోదగ్గ ఒక పరిహారాలుగా ఉంటాయి. చిన్న చిన్న విషయాలైనా సరే మనకు లాభాన్ని అనేది చేకూరుస్తుంది అనమాట. అలాగా మనకి ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజు మనకు అక్షయ తృతీయ వచ్చింది. ఈ శుక్రవారం రోజు అక్షయ తృతీయ కాకుండానే మనకు శుక్రహోర సమయం అనేది కూడా ఉంటుంది. హోరా సమయాలలో మనం ఏ పని చేసినా మంచిగా కలిసి వస్తుందండి. అది మనకు డబ్బు విషయమైనా సరే, ఒక ఏదైనా మంచి పని తలపెట్టినప్పుడు అది మంచిగా సక్సెస్ అవ్వటానికి కూడా మనకు ఎక్కువ లాభాన్ని, మనకి ఎక్కువ మంచి అనేది చేకూరుతుందన్నమాట. అదేవిధంగా ఒక నగలు కొనాలి, ఏదైనా ఒక సరే ఒక మంగళకరమైన వస్తువులు కొనాలి అన్నప్పుడు ఏంటంటే ఈ హోరా సమయాల్లో కొన్నప్పుడు కూడా మంచిగా మనకు కలిసి వస్తుంది. నగలు కొనేవాళ్ళు ఈ శుక్రహోర సమయంలో కొన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువ నగలు అనేవి చేరుతాయన్నమాట. వెండి కానీ నగం కానీ నగలు కానీ అలాగా. అందువల్ల హోరా సమయాలు ఒక డబ్బు నగలే కాదండి, ఒక మంచి విషయాలు తలపెట్టినప్పుడు అవి సక్సెస్ అవ్వటానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగా ఈ హోరా సమయం అనేది మనకు రాత్రి 8 నుంచి 9 గంటల వరకు, శుక్రవారం రోజు రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా టైం అనేది ఉంటుంది. ఆ సమయంలో మీరు చేసుకోవచ్చు. ఏ పరిహారం చేసినా అది సక్సెస్ఫుల్గా మనకు ఉపయోగకరంగా ఉండేలాగా మనకు లాభాన్ని చేకూరుస్తుంది అనమాట. ఇక ఈ అక్షయ తృతీయ రోజు శుక్రవారం మనకు ఈ శుక్రహోర సమయంలో ఒక చిన్న పని అనేది చేయండి. ఈ ఒక్క పరిహారానికి మనకు ఆవాలు అనేది కావాలి. మన ఇంట్లో ఉన్న ఆవాలు మనం పోపులో వేసుకుంటాం కదా, ఆవాలు అనేవి కావాలండి. మనం దీనికోసం కొత్తగా ఆవాలని కొనుక్కోవచ్చుకోని అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న పోపు పెట్టిలోనో లేకపోతే సపరేట్ డబ్బాలోనో ఎలాగైనా పోసి పెట్టుకో ఉంటాం. దాంట్లో ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేస్తే సరిపోతుంది. ఈ పరిహారం అనగానే ఏదో వస్తువులు కాదండి, ఈ ఆవాలు మాత్రమే. ఈ ఆవాల్లో ఒక వస్తువు అనేది మనం దాచిపెట్టాలి. ఆ హోరా సమయంలో దాచిపెట్టినప్పుడు మనకు భగవంతుడు కూడా ఎక్కువగా ఈ యూనివర్స్ అనేది ఎక్కువగా మనకు ఎక్కువ డబ్బు అనేది మన దగ్గర వచ్చేలా చేరుస్తుంది అనమాట. ఒకవేళ ఈ వీడియో లేట్గా చూసాము, మాకు ఈరోజు అక్షయ తృతీయ అయిపోయింది అనుకునే వాళ్ళు నెక్స్ట్ శుక్రవారం రోజు కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ శుక్రవారం వచ్చి మనకు శుక్రవారం శుక్రవారం హోరా సమయాలు మూడు సార్లు వస్తాయండి. ఉదయాన్నే 6 నుంచి 7, అలాగే మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు, సాయంత్రం 8 నుంచి 9 వరకు మనకు హోరా సమయాలు ఉంటాయి శుక్రవారం రోజు. మీరు ఈ రోజు ఒకవేళ చూడకపోతే లేట్ అయితే తప్పకుండా వచ్చి ఒకవేళ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నెక్స్ట్ శుక్రవారం కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారం వచ్చి చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉన్న ఆవాలలో ఒక వస్తువు అనేది దాచిపెడుతున్నాం. ఆ వస్తువు ఏంటి అంటే ఒక 5 రూపాయల కాయిన్. 5 అనేది మనకు కుబేరుణ్ణి సూచిస్తుందన్నమాట. ఈ కుబేరుడు మనకు అండగా ఆయన దయ అనేది ఉన్నప్పుడు ఏంటంటే మనకు అధికంగా ధన లాభం అనేది ఎక్కువ కలుగుతుంది, కుబేర యోగం అనేది కలుగుతుంది అనమాట. కాబట్టి ఈ 5 రూపాయల కాయిన్ మాత్రమే దాచిపెట్టాలి. ఆవాలలో 5 రూపాయల కాయిన్ మాత్రమే దాచిపెట్టాలన్నమాట. మనకు ఆవాలు అనేవి మనం పోపులో పెట్టుకుంటూ ఉంటాం కదా, పోపు బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాం. మసాలా పెట్టని కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. లేదా కొంతమంది ఏంటంటే సపరేట్గా ఒక డబ్బాలో కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. మీరు సపరేట్గా డబ్బాలో పోసి ఏం పెట్టక్కర్లేదండి. మీరు ఎలాగైతే డబ్బాల్లో పోసి పెట్టుకున్నా పర్వాలేదు, మసాలా పెట్టెలో పోసి పెట్టుకున్నా పర్వాలేదు, దాంట్లోనే 5 రూపాయలు అనేది దోపెట్టేసాను అనమాట. ఇలా దోపెట్టినప్పుడు ఏంటంటే మీరు యూజ్ చేసుకోక మీకు తగ్గిపోతూ ఉంటే దాంట్లోనే ఆవాలు అనేవి మళ్ళీ తెచ్చి పోసుకుంటూ ఉండొచ్చు. మ్యాక్సిమం ఎప్పుడు కూడా మనకు ఆవాలు, జీలకర్ర ఇట్లాంటి పోపుకరమైన పోపుకి యూజ్ చేసే ఆ వస్తువులు అనేవి ఎప్పుడు కూడా నిండుగా ఉండేలా చూసుకోండి. అలాగే లవంగాలు, యాలకులు లేవు అనే మాట లేకుండా ఎప్పుడు కూడా ఇంట్లో మనం అయిపోగానే ఇట్లాంటి మంగళకరమైన వస్తువులు అనేవి తెచ్చిపెట్టుకుంటూ ఉండాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో లేదు అనే మాటే ఉండకూడదు అనమాట. అట్లాగా తెచ్చిపెట్టుకున్నప్పుడు మనకు ఇంట్లో సకల సంపదలు కూడా నిండుగా ఉంటాయి, లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అంతే కదా, చిన్న చిన్న విషయాలైనా సరే మనం పాటించినప్పుడు వాటికి తగ్గ ఫలితం అనేది మనకు తప్పకుండా వస్తుందండి. కాబట్టి ఈ ఆవాలు డబ్బాలో మనం 5 రూపాయల కాయిన్ అనేది దాచిపెట్టి చూడండి, తప్పకుండా మీకు మంచి ధన రాబడి అనేది కలుగుతుంది. ఒకవేళ ఎన్ని రోజులు దాచిపెట్టాలి అని చెప్పి మీకు ఒక అనుమానం ఉండొచ్చు. ఎప్పటికైనా సరే ఆ 5 రూపాయల కాయిన్ అలాగే కూడా ఉంచేసేయచ్చు. ఒకవేళ మీరు వాష్ చేసుకునేటప్పుడు ఏంటంటే తీసి పక్కన పెట్టి మరలా మీరు నింపుకునేటప్పుడు అలా పెట్టుకో ఉండొచ్చు అనమాట. అది పోపు బాక్స్లో అయినా సరే, సపరేట్ డబ్బాలో అయినా సరే. ఇంకొక విషయం ఏంటంటే ఆ యొక్క ఆవాల డబ్బాలో మీరు 5 రూపాయలని దాచిపెట్టే ముందు ఆ 5 రూపాయలని చక్కగా వాష్ చేసి కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసి వాష్ చేసి తుడిచిపెట్టి తర్వాత అనేది యూజ్ చేసుకోండి. ఎందువల్లంటే డబ్బులు కదండి, చాలామంది చేతుల్లో మారుంటుంది కాబట్టి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా మనం ఒక పాజిటివిటీ కోసం చేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా వాష్ చేసి తర్వాత తుడిచి ఆరబెట్టుకొని యూజ్ చేసుకోండి అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ధన రాబడి అనేది కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది, అలాగే కుబేర యోగం అనేది కూడా మీకు కలుగుతుంది అనమాట. మీకు డబ్బు రాబడి అనేది మీరు చేసే పనిలో అధిక లాభం అనేది కలిగి విపరీత ధన ఆదాయం అనేది కలిగి మీకు కోటీశ్వర యోగం అనేది కూడా కలిగేదానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో చిన్నదైన ఒక సింపుల్ విషయమైనా సరే లాభం మాత్రం ఎక్కువగా ఉంటుందండి. తప్పకుండా చేసి మంచి ఫలితం పొందండి. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.